Welcome to Digital Class School channel. Dear friends, ఈ వీడియో చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి వీడియో. అనేక రకాల కాంపిటేటివ్ పరీక్షలలోనూ మరియు ఆర్ఆర్బి ఎగ్జామ్లలో అడిగినటువంటి అతి ముఖ్యమైన జనరల్ సైన్స్కి సంబంధించినటువంటి ప్రశ్న జవాబులను మీకు ఇక్కడ వివరిస్తున్నాము. డియర్ ఫ్రెండ్స్, ఈ వీడియోని ప్రారంభం నుంచి చివరి వరకు ఎక్కడా స్కిప్ చేయకుండా మీరు గనక చూసినట్లయితే మీరు చాలా చాలా వాల్యుబుల్ ప్రశ్న మరియు జవాబులను తెలుసుకుంటారు. ఈ ప్రశ్నలన్నీ దాదాపు ఎగ్జామ్స్కు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ప్రశ్న ఏమిటంటే, the study of tissue is a called. దీనికి ఆన్సర్ హిస్టాలజీ. మన శరీరంలోని టిష్యూస్ని అధ్యయనం చేసేటువంటి శాస్త్రాన్ని ఏమంటారంటే హిస్టాలజీ అని అంటారు. అలాగే మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే, plants release which gas during photosynthesis. మొక్కలు వాటికి కావలసినటువంటి ఆహారాన్ని తయారు చేసుకునేటువంటి ప్రక్రియను ఫోటోసింథసిస్ అంటారు. తెలుగులో కిరణజన్య సంయోగక్రియ. ఆ టైంలో విడుదల చేసేటువంటి వాయువు ఏది అని ఎగ్జామ్లో అడిగినప్పుడు ఆక్సిజన్. డ్యూరింగ్ the photosynthesis ప్రాసెస్లో ఆక్సిజన్ అనేది రిలీజ్ చేస్తారు రిలీజ్ చేస్తాయి. అందుకే మొక్కలను మనం రక్షించినట్లయితే మనకు కావలసినంత ఆక్సిజన్ని మొక్కల నుంచి మనం పొందవచ్చును. అలాగే మరొక ఇంపార్టెంట్ అయినటువంటి ప్రశ్న ఏమిటంటే, what is the full form of a D N A? ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ప్రశ్న. గతంలో అనేక ఎగ్జామ్లలో అడగడం జరిగింది. దీనికి answer deoxyribonucleic acid, right? చాలా ఇంపార్టెంట్ ఇది. అలాగే which organ remove waste from blood? మన శరీరంలో ఉన్నటువంటి బ్లడ్లో ఉన్న వేస్ట్ని రిమూవ్ చేసేది కిడ్నీసు. ఈ కిడ్నీ అనేటివి రక్తాన్ని శుభ్రపరిచి శరీర అవయవాలకి ప్యూర్ అంటే శుద్ధి చేయబడిన రక్తాన్ని కిడ్నీల ద్వారా పంపబడతాయి. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే, how many pairs of a ribs are in human body? Twelve pairs. ఇది చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. How many pairs of a ribs are in human body? దీనికి ఆన్సర్ ట్వెల్వ్ పేర్స్. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే, in which organ does digest begin? So mouth. In which organs does digestion begin? Mouth. చాలామంది డైజెషన్ అనేది స్టొమక్ వరకే అనుకుంటారు. స్టొమక్లో మెయిన్ డైజెషన్ అవుతుంది. కానీ నోట్లో మనం నోటి ద్వారా నమిలి ఆ నమిలినప్పుడు లాలాజలం అనేది ఆహారంతో కలిసి అలాగే జీర్ణాశయంలోకి వెళ్తుంది. ఈ లాలాజలం అనేది డైజెస్ట్ అవ్వడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. సో దీనికి ఆన్సర్ మౌత్. అలాగే the green pigment found in a plant is a called so chlorophyll. దీని యొక్క అర్థం ఏమిటంటే మొక్కలు మనకు పచ్చగా కనపడడానికి కారణమైనటువంటి పిగ్మెంట్ ఏది అని అడుగుతూ ఉంటారు. దీనికి ఆన్సర్ క్లోరోఫిల్. అలాగే ఇంకో రకమైన ప్రశ్న అడుగుతూ ఉంటారు, మన శరీరంలో ఉన్నటువంటి రక్తము ఎర్రగా కనపడడానికి కారణమైన పిగ్మెంట్ ఏది అన్నప్పుడు దానికి హిమోగ్లోబిన్ ఆన్సర్. అలాగే ఇక్కడ మొక్కలు గ్రీన్గా కనపడడానికి కారణం అన్నప్పుడు దీనికి ఆన్సర్ క్లోరోఫిల్. చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ప్రశ్నలు ఇవి. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే which gas is produced during respiration? Carbon dioxide. Which gas is produced during respiration అన్నప్పుడు దీనికి ఆన్సర్ కార్బన్ డయాక్సైడ్. అలాగే మరొక ఇంపార్టెంట్ అయినటువంటి ప్రశ్న, which vitamins prevent night blindness? So ఇది రేచీకటి అంటారు కదా, రాత్రి వేళల్లో కళ్ళు కనపడినటువంటి కంటి జబ్బు ఏ విటమిన్ లోపం వలన వస్తుంది అని అడిగినప్పుడు దానికి answer vitamin A. Vitamin A లోపం వలన మనకు రేచీకటి, దీనిని ఇంగ్లీష్లో బ్లైండ్నెస్, నైట్ బ్లైండ్నెస్ అని అంటారు. కాబట్టి మనం రోజువారీ విటమిన్ ఏ ఉన్నటువంటి ఫుడ్స్ను, ఆహార పదార్థాలు తీసుకోవడం వలన మనకు కంటి ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చును. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే how many teeth does adult human have? చాలా చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. మా మనిషిలో ఎన్ని అంటే అడల్ట్ పెద్దవారిలో ఎన్ని దంతాలు ఉంటాయి అని ప్రశ్న అడుగుతూ ఉంటారు. దీనికి ఆన్సర్ ముప్పై రెండు. చాలా చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. చాలా ఎగ్జాములలో ఈ ప్రశ్నలను అడగడం జరిగింది. How many teeth does an adult human have? Thirty two teeth. మరొక ప్రశ్న ఏమిటంటే the study of a plants is a called botany. మొక్కలను అధ్యయనం చేసేటువంటి శాస్త్రాన్ని ఏమంటారు అని అడిగినప్పుడు దానికి ఆన్సర్ బోటనీ. అలాగే which organ in body produced bile అన్నప్పుడు liver, right? So which organ in the body produced bile అంటే దానికి answer liver. So which is the smallest planet in our system, solar system? మన సోలార్ సిస్టంలో సౌర వ్యవస్థలో అన్నిటికన్నా స్మాలెస్ట్ గ్రహం ఏది అని అడిగినప్పుడు దానికి ఆన్సర్ మెర్క్యూరీ. చాలా చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, చాలా ఎగ్జాములలో అడగడం జరిగింది. మెర్క్యూరీ అనే ప్లానెట్ సౌర వ్యవస్థలో చాలా చిన్న ప్లానెట్. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే what is boiling point of a water at sea level? Sea లెవెల్లో బాయిలింగ్ పాయింట్ ఎంత అన్నప్పుడు హండ్రెడ్ డిగ్రీ సెల్సియస్. చాలా చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఇది. What is the boiling point of a water at sea level? దీనికి ఆన్సర్ హండ్రెడ్ డిగ్రీ సెల్సియస్. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే the colour of the clear sky is due to so scattering of a light. మనకు ఆకాశం ఇక్కడ అబ్జర్వ్ చేసినట్లయితే the colour of the clear sky is due to, right? So దీనికి స్కాటరింగ్ ఆఫ్ the light. ప్రశ్న మరో విధంగా వాడు అడుగుతూ ఉంటాడు, ఆకాశం బ్లూ కలర్లో ఎందుకు కనపడుతుంది అన్నప్పుడు నీలంలో ఎందుకు ఉంటుందంటే స్కాటరింగ్ ఆఫ్ the light. అలాగే మరొక ప్రశ్న ఏమిటంటే what is the S I unit of electric charge? చాలా చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. దీనికి ఆన్సర్ కులుంబ్. ఓకే, సో ఈ కులుంబ్ అనేది ఎలక్ట్రిక్ ఛార్జ్కి యూనిట్. అనేక రకాల కాంపిటేటివ్ ఆర్ఆర్బి ఎగ్జామ్లలో అడిగినటువంటి ప్రశ్న ఇది. What is the S I unit of electric charge? దీనికి ఆన్సర్ కులుంబ్, సి అనే అక్షరంతో సూచిస్తారు, రైట్? అలాగే which vitamin is responsible for blood clotting? Vitamin K. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. Which vitamin responsible for blood clotting? Blood clotting so vitamin K. అలాగే which metal is used making batteries? బ్యాటరీస్ని తయారు చేయడానికి ఉపయోగించేటువంటి మెటల్ ఏది అన్నప్పుడు దీనికి answer lead, L E A D lead. Which metal is used to making batteries అన్నప్పుడు ఆన్సర్ లెడ్. అలాగే మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే which planet is known for rings? So Saturn. సౌర వ్యవస్థలో ఉన్నటువంటి ప్లానెట్లో, సో సోలార్ సిస్టంలో ఉన్న ప్లానెట్లో శాటర్న్ చుట్టూ రింగ్స్ అనేటివి ఫామ్ అయి ఉంటాయి. ఈ ప్రశ్న ఈ విధంగా అడుగుతారు, which planet is known as for its a rings అన్నప్పుడు శాటర్న్. అలాగే the device is used to measuring wind speed is so anemometer. చాలా చాలా ఇంపార్టెంటు. వాయువు యొక్క వేగాన్ని కొలవడానికి ఉపయోగించే పరికరం ఏది అని అడిగినప్పుడు దాని యొక్క ఆన్సర్ యానిమోమీటర్. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే which part of the human body is affected by జుడి జాండీస్? సో లీవర్. పచ్చకామర్లు అంటాం కదా, దా ఆ యొక్క వ్యాధి వలన ఎఫెక్ట్ అయ్యేటువంటి అవయవం ఏది అంటే liver. So which part of the human bodies is affected by jaundice? దాని యొక్క ఆన్సర్ లీవర్. సో మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే the chemical is used for water purification is. వాటర్ని శుద్ధి చేసేటప్పుడు ఉపయోగించేటువంటి రసాయనం ఏది అన్నప్పుడు chlorine. Okay, so the chemical is used for water purification. వాటర్ని శుద్ధి చేసే ప్రక్రియలో ఉపయోగించే రసాయనం ఏది అన్నప్పుడు దాని యొక్క ఆన్సర్ క్లోరిన్. మరొక ఇంపార్టెంట్ అయినటువంటి ప్రశ్న ఏమిటంటే which blood group is universal recipient? So A A B plus, A B positive. Which blood which blood group is the universal recipient? So దీనికి answer A B positive. A B positive ఉన్న వాళ్ళకి ఏ బ్లడ్ అయినా సరే సెట్ అవుతుంది. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఇది. అలాగే మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే who is father of periodic table? So దీనికి ఆన్సర్ దిమిత్రి మెన్ మెండలీవ్. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. సో దిమిత్రి మెండలీవ్ అనేటువంటి శాస్త్రవేత్త ఈ పీరియాడిక్ పీరియాడిక్ యొక్క టేబుల్ నిర్మాత. So who is the father of periodic table అన్నప్పుడు దిమిత్రి మెండలీవ్. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే the angle of incident is equal to angle of reflection. చాలా ఇంపార్టెంట్ ఇది. See, the angle of a incident is equal to angle of అన్నప్పుడు రిఫ్లెక్షన్. మీకు ఉదాహరణకు ఒక సదునైనటువంటి అంటే ఫ్లాట్గా ఉన్న ఒక గ్యాస్ గ్లాస్ మీద లైట్ రేస్ని ప్రొజెక్ట్ చేస్తే అది రిఫ్లెక్ట్ అవుతుంది సమంగా, రైట్? దానిని రిఫ్లెక్షన్ ప్రాసెస్ అని అంటారు. So which gas is responsible for global warming? Carbon dioxide. So ఇది చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. కార్బన్ డైఆక్సైడ్ వాయువు ఎక్కువగా రిలీజ్ అవ్వడం వలన వాతావరణం కలుషితమవుతుంది. సో ఇది గ్లోబల్ వార్మింగ్కి సంకేతం. కాబట్టి మొక్కలను నాటాలి, అలాగే పొగ ఎక్కువగా వచ్చేటువంటి ప్రక్రియలను తగ్గించాలి. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే name the instrument used to measure electrical resistance. Very very important question. So ఎలక్ట్రికల్ రెసిస్టెన్స్ని మెజర్ చేయడానికి ఉపయోగించేటువంటి పరికరం ఏది? Ohm meter. Ohm meter. So మరొక ఈ ప్రశ్నను మరొక విధంగా అడుగుతూ ఉంటారు. ఎలక్ట్రికల్ రెసిస్టెన్స్ యొక్క యూనిట్ ఏది అన్నప్పుడు దానికి ఆన్సర్ ఓమ్. ఎలక్ట్రి ఎలక్ట్రికల్ రెసిస్టెన్స్ యొక్క యూనిట్ అన్నప్పుడు ఓము. అలాగే ఎలక్ట్రికల్ యొక్క రెసిస్టెన్స్ని దేంతో మెజర్ చేస్తారంటే ఓమ్ మీటర్తో మెజర్ చేస్తారు. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే which part of the plant transport water? Xylem. So which part of the plant transport water? Xylem. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే which is the densest plant is our solar system? Earth. So which is the densest plant planet in our solar system అన్నప్పుడు ఎర్త్. అలాగే the name of the process by which plant loses water? So transpiration. Transpiration చాలా important. Name of the process by which plant lose water. Okay, so transpiration. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, the name nearest star earth after sun? So Proxima Centauri. మనకు దగ్గరగా ఉన్నటువంటి నక్షత్రం సూర్యుడు. సూర్యుడి తర్వాత దగ్గరగా ఉన్న నక్షత్రం ఏది అని ఎగ్జామ్లో అడుగుతున్నప్పుడు ప్రాక్సిమా సెంచురీ చాలా important. So the name nearest star to the earth after sun. Sun తర్వాత భూమికి దగ్గరగా ఉన్నటువంటి స్టార్ ఏదంటే ప్రాక్సిమా సెంచురీ. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే which disease is caused by deficiency of a vitamin D? Vitamin D లోపం వలన వచ్చేటువంటి వ్యాధి ఏది అన్నప్పుడు రికెట్స్. ఇది బోన్లు పెలుసైపోతాయి, అంటే ఎముకలు చాలా పెలుసుబారిపోతాయి. సో ఎముకల యొక్క ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవాలంటే డి విటమిన్ అనేది మనము పుష్కలంగా ఉండాలి. అందుకని రోజు ఎండలో కొంత సమయాన్ని గడపాలి. ఓకే, సో సూర్యరశ్మి వల్ల మనకు డి విటమిన్ అనేది లభిస్తుంది. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే the chemical formula of a quick lime is C A O. Quick lime యొక్క కెమికల్ ఫార్ములా అంటే దీనికి ఆన్సర్ సిఏఓ. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, who invited The telephone? Alexander Graham Bell. Alexander Graham Bell దేనిని కనుగొన్నాడు అంటే టెలిఫోన్. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే which part of the eye transparent? So cornea. Cornea అనే ఐ అనేది మనకు ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే how many chromosomes are present in human cells? Forty six. చాలా చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. How many chromosomes are present in human cells? Forty six. Forty six cells అనేటివి హ్యూమన్ క్రోమోజోమ్లో ఉంటాయి. అలాగే ఇక్కడ సెల్స్ అని అడిగినప్పుడు ఫార్టీ సిక్స్ అని రాయాలి. జత అని కూడా అడుగుతూ ఉంటాడు, అప్పుడు ఇరవై మూడు జతలు అని రాయాలి. జతలు అడిగినప్పుడు ఇరవై మూడు, అలాగే సెల్స్ అడిగినప్పుడు ఫార్టీ సిక్స్ సెల్స్. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, which planet called earth twin? Venus. So earth యొక్క కవల ప్లానెట్ ఏది అని అడిగినప్పుడు దానికి ఆన్సర్ వీనస్. నోట్ చేసుకోండి. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే the energy stored in food is which type of energy? So chemical energy. The energy stored in food is a which type of energy? Chemical energy. ఫుడ్లలో store అయినటువంటి ఎనర్జీ ఏమిటి అన్నప్పుడు కెమికల్ ఎనర్జీ, రసాయనిక శక్తి అని అర్థము. అలాగే what is the melting point of a ice? So zero degree Celsius. So what is the melting point of ice? Ice అనేది బాగా వాటరు సాలిడ్ గడ్డగట్టు ఉంటుంది కదా, ఆ గడ్డగట్టున్న ఐస్ అనేది వాటరు మైనస్ డిగ్రీలో ఉంటుంది. ఎప్పుడైతే జీరో డిగ్రీస్కి వస్తుందో అప్పుడు వాటర్ అనేది ఆ యొక్క ఐస్ నుంచి వాటర్లోకి కన్వ మారుతుంది. ఇది చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. What is the melting point of ice అన్నప్పుడు జీరో డిగ్రీ సెల్సియస్. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే which organelle is called suicidal bag of the cell? So lysosome. Lysosome దీని యొక్క answer lysosome. Which organelle is called suicidal bag of the cell? దీని యొక్క ఆన్సర్ లైసోసోమ్. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే what is the main function red blood cells? Carry oxygen. చాలా చాలా important. What is the main function of a red blood cells? దీని యొక్క ఆన్సర్ క్యారీ ఆక్సిజన్. మన ఎర్ర రక్త కణాలు అనేటివి దాని యొక్క మెయిన్ ఫంక్షన్ ఏంటి అన్నప్పుడు ఇవి ఆక్సిజన్ని తీసుకువెళుతాయి. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే what is the phenomenon of a water rising in narrow tube is called? So capillarity. దీని యొక్క ఆన్సర్ కెపిలరిటీ. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే which type of tissue connected muscles to bone? Tendons. ఇది చాలా important. Which type of tissues connected muscles to bones అన్నప్పుడు టెండన్స్. ఓకే, వీటి వలన పటుత్వం అనేది ఉంటుంది. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే which law state that every action has an equal to opposite reaction? ఇది న్యూటన్ థర్డ్ లా. చాలా చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఇది. Which law state that every action has an equal opposite reaction అన్నప్పుడు న్యూటన్ థర్డ్ లా. ఈ న్యూటన్ థర్డ్ లాకి ఎగ్జాంపుల్ రాకెట్ ప్రయోగం. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే the branch of a science dealing with the study of a animals zoology. Animals జంతువుల గురించి అధ్యయనం చేసేటువంటి శాఖను ఏమంటారు? జువాలజీ అని అంటారు. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే which part of the flower developed into fruits? Ovary. Right. Which part of the flowers developed into fruits? Ovary. So మొక్కలలో ఫ్లవర్స్ ఉంటుంది, ఆ తర్వాత ఆ ఫ్లవర్స్ ఫ్రూట్స్గా మారడం ఓవరీ. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే the presence of which gas in water cause you aquatic life survive? Oxygen. Right. The presence of a which gas in water cause you aquatic life survive? Oxygen. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే which plant hormone promotes cell elongation? Auxin. దీని యొక్క answer auxin. So which scientist proposed the theory of a relativity? Albert Einstein. చాలా చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఇది. Which scientist proposed theory of a relative relativity? Theory of relativity propose చేసిన సైంటిస్ట్, ప్రతిపాదించిన సైంటిస్ట్ ఎవరు అన్నప్పుడు ఆల్బర్ట్ ఐన్స్టీన్. మరొక ఇంపార్టెంట్ ప్రశ్న ఏమిటంటే which gland is known as the master gland? Pituitary gland. Very very important అయిన ప్రశ్న ఇది. చాలా ఎగ్జామ్లలో అడగడం జరిగింది. Which gland is known as the Master glands. So దానికి answer pituitary gland. Dear friends, ఈ వీడియోని చూసిన వారందరూ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వలన ఈ యొక్క ఛానల్ డెవలప్మెంట్కి ఎంతగానో సహకరించిన వారు అవుతారు. కొత్తగా చూస్తున్న వారు మన యొక్క DIGITAL CLASS SCHOOL ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. రెగ్యులర్గా మీకోసం నిరంతరం డెడికేషన్తో మంచి మంచి ఎడ్యుకేషనల్ వీడియోస్ని మన DIGITAL CLASS SCHOOL ఛానల్లో అప్లోడ్ చేస్తాము. Thank you. Thank you for watching this video. Thank you very much.